ఆ ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెక్లో ఏదో చేస్తురు కదా ఎప్పుడన్నా కాల్ చేస్తాం మీకు మేము మీరు ఎందుకు పర్వత గీతం చేస్తున్నారు మీరు హలో చ వాటి పరంగా మాట్లాడదు పార్టీ కాదు హలో బాబు ఇది చెప్పండి హిందూ ఆర్గనైజేషన్ నువ్వు పార్టీ అనకిరి ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్థమే కంప్లైంట్ ఇచ్చి చెప్పనా అయ్యిందే కంప్లైంట్ ఇచ్చినాం మీ కంప్లైంట్ ఇస్తున్నా నువ్వు పరపరం నీ మీద ఉంటది నువ్వు ఇచ్చుకో నీకు పెద్ద ఏమో నీకు లీగల్ లేదు చెప్పని నువ్వు చెప్తాం నువ్వు అనుకుంటురావు అర్థమైందా హిందుకు అని చెప్పిన హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువులను కించపరుస్తున్నావు భౌగతని కించపరుస్తున్నావు అర్థమైందా ఎవరిని మరియు చదవాలి నువ్వెట్లా కించపరుచిన నువ్వు నన్ను ఏమంటే నీకు చెప్పితే అట్లా అంటున్నా నాకు చెప్పి చేయాలని కాదు హిందూ సమాజాన్ని కించపడితే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు అంటా నీకు చెప్పి చేయాలన్నా అని ఏదో నువ్వు ఎత్తుల మాటలు మాట్లాడతాను కించపరచవా నువ్వు భగవద్గీతను పెళ్లి గీతాన్ని ఎట్లా పెట్టావు నువ్వు నాకు చెప్పు నువ్వు హిందూ అని నువ్వు మాట్లాడుతున్నావు కదా నేను హిందూ దారా అని నువ్వు అంటున్నావు కదా పది నువ్వు ఎట్లా ఎట్లా పెట్టావా చెప్పు నా పేరేంది నా పేరు కేశవ్ రెడ్డి

అయితే నువ్వు హిందూ సమాజానికి భగవంతి మీద చేయకు నువ్వు నా దాన్ని డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు నువ్వు నువ్వు చూడకు అవన్నీ నువ్వు ఎప్పటి లేదు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్ప నువ్వు చెప్తది బరాబర్ హిందూ సమాజంతో నీకు చెప్తా నువ్వు అనుకుంటున్నా చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ చెట్లు డైరెక్ట్ అవ్వడం లేదు అర్థం లేదా అందరికీ అందరూ అందరికీ అందరం అనుకుంటుండొచ్చు నువ్వు మాట్లాడే నువ్వు నువ్వు తాగింది మాట్లాడవచ్చు అర్థం ఏంట ఏంది నువ్వు నాకు రవి ముద్రాజ్ రవి ముద్ర నువ్వు ఇంకోసారి దయచేసి హిందువులకించు అర్థమైందా హిందూ ధర్మం కోసం పాటు పడతా నువ్వు ఏం పాటు పడతావో ఏం చేస్తావాడు చెప్తానా ఇంకా

నువ్వు ఫీల్ అయిస్తువు నువ్వు కూడా ఏం ఫీల్ కాకపోతే అర్థమైందాకటిస్తావు బాబరి ప్రశ్నిస్తాం అర్థమైందా బాబరికోవాల ఎదుర్కో